Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు పదమూడవ తేదీ జనవరి నెల మదనపల్లి టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటా ధరల విషయానికి వస్తే ప్రారంభ కాయలు, ఈ పొడికాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలి టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ మూడు వందల రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా మీడియం సెకండ్ రకం కాయల విషయానికి వస్తే కొద్దిగా క్వాలిటీ ఉండే కాయలు మూడు వందల రూపాయల నుంచి ప్రారంభమై మూడు యాభై, నాలుగు వందల రూపాయల వరకు అయితే మీడియం సెకండ్ రకం కాయలు అయితే మదనపల్లి మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇక క్లాస్ కాయలు ఇంకా టాప్ ధర విషయానికి వస్తే నాలుగు వందల నుంచి ప్రారంభమై నాలుగు యాభై, ఐదు వందల రూపాయల వరకు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు అయితే ధర అయితే పలకటం జరిగింది. Four hundred rupees to five hundred rupees top price. ఇంకా చాలా మండలి వేలంపాటలు జరగాల్సి ఉంది. ఇప్పటి వరకు అయితే ఐదు వందల రూపాయల వరకు అయితే ధర అయితే పలకటం జరిగింది. ఇంకా వేలంపాటలు పూర్తి అయిపోయిన తర్వాత నెక్స్ట్ వీడియో పూర్తి సమాచారం తెలియజేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.